I wish Krishna to learn environment build process. Why is it wrong grammatically? ఇది రాంగ్ అని మీరే చెప్తున్నారు. I want Krishna to learn environment build process. This way correct, but with wish sentence why it was wrong above? So Venkat గారు, మీరు చూసినట్లయితే wish అనేటువంటి క్లాస్ తీసుకోవడం జరిగింది ఒక వన్ ఆర్ టూ వీక్స్ కింద. wish అనే పదాన్ని ఎలా యూజ్ చేయాలి అన్న దానిపైన క్లాస్ తీసుకోవడం జరిగింది. ఆ రికార్డింగ్ కూడా మీకు యాప్ లో ఉంటుంది. wish అనే పదాన్ని ఎలా యూజ్ చేస్తామంటే, ప్రస్తుతం ఏదైనా జరగలేదు, అది జరుగుంటే బాగుండు అన్నట్లుగా. ఇప్పుడు కృష్ణ ఆ ప్రాసెస్ నేర్చుకోలేదు, కృష్ణ నేర్చుకుంటే బాగుంటుంది ఇప్పుడు అని మీకు అనిపిస్తుంది. ఇప్పుడు కృష్ణ నేర్చుకుంటే బాగుంటుంది అని మీకు అనిపిస్తుంది. wish అనే పదాన్ని యూజ్ చేసేటప్పుడు ప్రస్తుతం ఇలా ఉంటే బాగుంటుందని మనకు అనిపించేటప్పుడు ఒక టెన్స్ వెనక్కి వేసుకుంటాం, పాస్ట్ లాగా మార్చి చెప్తాం అనమాట. ఎలా చెప్తాము దీన్ని అంటే I wish, so ఇలా ఉంటే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. I wish that Krishna learned, ఏదైతే మీరు నేర్చుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో I wish that Krishna learned environment build process అని మీరు చెప్పొచ్చు. సో wish use చేసేటప్పుడు మనం ప్రస్తుతం ఏదైనా ఇలా ఉంటే బాగుంటుందని చెప్పాలంటే పాస్ట్ ఫామ్ ని ఉపయోగిస్తాం, వి టూ ని ఉపయోగిస్తాం. సో ఇది బేసిక్ కాన్సెప్ట్. ఎందుకు అది తప్పు అవుతుంది అంటే I wish Krishna to learn అనేది grammatically it's not correct. Krishna నేర్చుకుంటే బాగుంటుంది అని చెప్పడానికి I wish that Krishna learned environment building process అన్నట్లుగా అలానే యూస్ చేస్తాం.